ప్రమాదం జరిగి రెండు రోజులు, మంటలు ఇంకా అదుపులోకి రాలేదు. హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్లోకి రావడానికి ఇంకా నాలుగు రోజులైనా పట్టే అవకాశం. ఓఎన్జీసీ Blowout ఏర్పడ్డ ఇరుసుమండలో ఏం జరుగుతోంది? కోనసీమ జిల్లా ఇరుసుమండలో మంటలు ఇంకా అదుపులోకి రాలేదు. తీవ్రత తగ్గినా ఇంకా మంటలు ఎగిసిపడుతూనే ఉన్నాయి. మూడో రోజు ఓఎన్జీసీ గ్యాస్ మంటలు కొనసాగుతూనే ఉన్నాయి. సోమవారం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ప్రమాదం జరిగింది. ఆ తర్వాత చుట్టుపక్కలున్న రెండు గ్రామాల ప్రజలు హుటాహుటిన పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లిపోయారు. కలెక్టర్ మహేష్ కుమార్ సూచనలతో వారంతా నెమ్మదిగా ఇళ్లకు చేరుకుంటున్నారు. మంటలను పూర్తిగా అదుపు చేసేందుకు ఓఎన్జీసీ వెల్ దగ్గరకు రోడ్డు మార్గం ఏర్పాటు చేస్తున్నారు అధికారులు. మొన్న ముప్పై మీటర్ల ఎత్తు వరకు అగ్ని జ్వాలలు ఎగిసిపడ్డాయి. నిన్న కొంత తీవ్రత తగ్గినా ఇప్పటికీ పది నుంచి పదిహేను మీటర్ల వరకు మంటలు ఎగిసిపడుతూనే ఉన్నాయి. బావిలో గ్యాస్ పీడన స్థాయి క్రమంగా తగ్గుతూ ఉండడంతో ఓఎన్జీసీ చర్యలు ముమ్మరం చేసింది. క్షేత్రస్థాయిలో విపత్తుల నిర్వహణ బృందం సీఎంటీ, ఆర్సీఎంటీ సభ్యులు పనులు మొదలుపెట్టారు. ఇందుకోసం నర్సాపురం ఓఎన్జీసీ యూనిట్ నుంచి అత్యాధునిక పరికరాలు, వాహనాలు తీసుకొచ్చారు. అగ్నికీలలు వ్యాప్తి చెందకుండా, వేడిగాలులు విస్తరించకుండా ప్రత్యేక మోటార్లు పెట్టి నీటిని వెదజల్లుతున్నారు. నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు ఏకధాటిగా నీటిని పంపింగ్ చేయడంతో బావి సమీప ప్రాంతంలో వేడి తగ్గింది. ఇక ఎగిసిపడుతున్న మంటలను అదుపు చేసేందుకు వాటర్ అంబ్రెల్లాని ఏర్పాటు చేస్తున్నారు. బావి నుంచి వెలువడే మంటలను ఒకేసారి నియంత్రిస్తే సాంకేతికంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అందుకే దశల వారీగా అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. పొలాల మీదుగా తాత్కాలిక రోడ్డు నిర్మాణం మొదలుపెట్టారు. మధ్యాహ్నానికి ఇది పూర్తయ్యే అవకాశం ఉంది. తాత్కాలిక రహదారి మీదుగా భారీ వాహనాలతో మడ్ ఫిల్లింగ్ యంత్రాన్ని బావి దగ్గరకు చేర్చి లీకేజ్ ని అరికట్టనున్నారు అధికారులు. మంటలను అదుపులోకి తెచ్చేందుకు ఢిల్లీ, ముంబై నుంచి ఓఎన్జీసీ ప్రత్యేక బృందాలొచ్చాయి. Technology field services director Vikram Saxena spot లో జరుగుతున్న ఆపరేషన్ ను పర్యవేక్షిస్తున్నారు. మంటలు పూర్తిగా అదుపులోకి వచ్చాక బావి లోపల లీకులు గుర్తించి రసాయనాలతో కూడిన బురదను లోపలికి పంపి నియంత్రిస్తారు. ఇందుకు నాలుగైదు రోజుల సమయం పట్టే ఛాన్స్ ఉంది. అమలాపురం ఎంపీ హరీష్ మాథూర్, రాజోలు ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ లక్కవరంలోనే మకాం వేసి పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు.